మామయ్యకు అప్పుడు ఇష్టం లేకుండా వేసుకున్నాడు, మరి గట్ల చేస్తాను ఎందుకు మీరు?
ఫ్రెండ్స్, ఇలా మా అమ్మమ్మ వాళ్ళది 40.
బావా దీవించి అన్నప్పుడే అలా చూపెట్టాలన్నట్టు. తింటలేదట అది. అగో అగో నైస్గా అడు కొడతాడు ఇక. కొడతాడు కొడతాడు ఇక కొడతాడు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈవినింగ్ మొత్తం డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయనేసి మేమైతే సరిగ్గా తినమనేసి మా మమ్మ అయితే పగలే చక్కగా అన్ని రకాల వంటలు చేసి పెట్టింది. మేమైతే శుభ్రంగా లాగించాం. చూస్తున్నారు కదా, మా ఫ్రెండ్స్ అందరు వచ్చిండ్రు. అందరినీ మార్నింగే రమ్మంది, కానీ ఇక కొంతమంది ఈవినింగ్ వచ్చిండ్రు. మేమైతే మార్నింగ్ నుంచి అసలు ఎంత ఎంజాయ్ చేసినామో. కానీ వర్షం అంటే మంచిర్యాలలో వర్షం పడింది, బెల్లంపల్లిలో పడలేదు. కానీ మబ్బు చూడు గాలి దుమారం పెట్టేసరికి కొంచెం భయం వేసింది, అంటే ప్రోగ్రామ్ ఏమైనా డిస్టర్బ్ అయిద్దా అని. కానీ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా ఎంజాయ్ చేసినాం. అంటే వర్షం పడ్డా కూడా మేమైతే ఎంజాయ్ చేస్తామని ఫిక్స్ అయినాం, అందుకోసమే ఫుల్ ఎంజాయ్ చేసినాం. అసలు మేము భయపడలేదు. వర్షం పడితే వర్షం సాంగ్స్ వేసుకుందాం అనుకున్నాం, పడకపోతే పెళ్లి సాంగ్స్ వేసుకుందామని అట్లా సరదాగా మాట్లాడుకుంటూ. చూస్తున్నారు కదా మా వదిన మా ఫ్రెండ్స్ అయితే ఎట్లా డ్యాన్స్ కంపల్సరీ వేయాలని ఎంత కష్టపడి మా వదిన అయితే పాపం ఇంట్లో పని చేసుకుంటా టైం దొరికినప్పుడల్లా ప్రాక్టీస్ ఇట్లా ప్రాక్టీస్ చేస్తుంది. మొత్తానికైతే డ్యాన్స్ అయితే చేసింది. మా మమ్మీని చూస్తున్నారు కదా, నేనే రెడీ చేసిన. మా పాప కూడా ఎంత చక్కగా, వీళ్ళిద్దరికైతే ప్రతి ఒక్కరు అన్నారు వీళ్ళిద్దరికైతే దిష్టి తీయండి అని, మంచిగా రెడీ అయ్యండి అని. షార్ట్ వీడియో పెడితే కూడా చాలామంది అన్నారు అమ్మమ్మ మనవరాలు సాంగ్ అయితే సూపర్ అని. అసలు ఎన్ని కామెంట్స్ వచ్చినాయి, చాలామంది ఇన్స్టాలో కూడా వేరే వాళ్ళు పెట్టుకున్నారండి. Thank you అండి, thank you so much. చాలా సంతోషంగా అనిపించింది. మొత్తానికైతే మ్యారేజ్ డే పార్టీ అయితే ధూమ్ ధామ్ చేసినాం. మా తమ్ముడైతే నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచిగా చేయాలి, అసలు నెక్స్ట్ ఇయర్ నేనే చేస్తా, చాలా బాగా చేస్తా, మంచిగా సెలబ్రేట్ చేస్తా అంటున్నాడు. ఎప్పుడు అంటే నెక్స్ట్ ఇయర్ అనేం కాదు, ఎప్పుడు మేము ఉన్నంత వరకు మా అమ్మ వాళ్ళ పెళ్లి రోజు మాత్రం ఘనంగా చేయాలని మా కోరిక. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. నువ్వు చెప్పవా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మోనికని.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా మమ్మీ వాళ్ళ marriage day, 40 years marriage day.
38, 38.
లేదు 40 years అంట, నిన్న లెక్క పెట్టినాం కరెక్ట్
బాగా నైస్ మమ్మీకి తెలుసు కదా.
కరెక్ట్. నిన్న కౌంట్ చేసిన, కౌంట్ చేసే వరకు 40 years మంచిగా కరెక్ట్ కలిసి వచ్చింది అనుకున్నాం. మంచిగా సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చూడండి ఫ్రెండ్స్, సౌజన్య అక్క అయితే ఎంత చక్కగా రెడీ అయిందో.
ఇప్పుడైతే మేమందరం ఇలా రెడీ అయినాం.
నడు నడు సెట్ చేసుకున్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్వాతి
అపర్ణ ఏడుస్తాను అది
చక్కగా రెడీ అయింది. మన ఐసిగాడు అయితే ఫుల్ డ్యాన్సులు చేస్తాడు.
చేస్తా.
నైసి రిషి ఇద్దరు కలిసి డ్యాన్స్ ప్రాక్టీస్ చేసిర్రు. ఆ వీడియో ఎలా ఉందో మీరు చూసి కామెంట్ చేయండి.
సూపర్ ఉన్నది. చూసి ఖచ్చితంగా చెప్పాలి. మరి రిషి ఇప్పుడు ఏమంటాడు వీడియో తీయమంటే, నేను ఇంత మంచి రెడీ అయినా కదా మమ్మీ, నేను పడద్దా వీడియోలో అంటాడు. ఆగా లాస్ట్కు నేను చెప్పిన, లాస్ట్కి నేను తీస్తా, మమ్మల్ని అయితే కొద్దిసేపు దియ్యి అని చెప్పిన. చెప్తే సరే మమ్మీ అని అన్నాడు. పైన సెలబ్రేషన్స్ చేసుకుంటాను, డ్యాన్స్ అయితే ఇరగదీస్తారు మేడం గారు.
మేడం గారంటే నువ్వు వేయవా?
చేత్తా చేత్తా చేసిన
పొద్దండి చేసింది ఎవరు? నిన్న వచ్చి నాకు నైట్ 11:30 కాల్ చేసి మౌనిక ఏ సాంగ్ అయితే బాగుంటుంది
పాటలు పంపిన, రీల్స్ అయితే మొత్తం ఇన్స్టాగ్రామ్ బద్దలైన కావచ్చు, రీల్స్ అట్లా పంపిన.
అన్ని పంపింది మార్నింగ్ మొత్తం.
చూసి సెలెక్ట్ చేసుకొని మన ఐసీ ఉన్న వాళ్ళ అమ్మమ్మ కొన్ని వీడియోస్, కొన్ని మేము.
రెండు అమ్మమ్మ నేను రెండు,
నేను నైసి కూడా ప్రాక్టీస్ చేస్తున్నాం.
రాని ఆంటీని కూడా చూపెడదాం
మేమిద్దరం
3
ఒకసారి రాండి.
వేల వేల వెన్నెలంతా తీద్దామా?
కాదు ఒకసారి మీరు కూడా కనబడతారు కదా ఐసీ.
ఆ తర్వాత టైం ఉంటే ఇద్దాం.
ఒకసారి లేరా కూర్చుంటారా ఆంటీ?
ఇటు నా దగ్గర.
ఈ ఆంటీ నాతో వీడియో తీస్తా నచ్చింది
వీడియో ఏం లేదు కానీ పరిచయం చేసుకుందాం.
పరిచయం ఒక వీడియోలో కూడా అంకుల్ మరీ మరీ చెప్పిండు, ఆంటీని అయితే ఒక వీడియోలో కంపల్సరీ చూపించాలని.
మీ బాగా నచ్చుతాయి, బాగా ఇష్టపడతాం మీ అంటే రోజు వీడియో చూస్తాం అన్నీ.
అవును అవును,
ఈమె
అవునా, thank you.
అదే నీవు కూడా
ఇద్దరు కలిసి చేసిన బాగా నచ్చుతాయి,
అవునా,
అదే అదే
బాగా చేస్తారు,
thank you అండి.
చాలా మంది అంటారు వీడియోస్ అయితే బాగున్నాయని. Thank you అండి, thank you so much.
బాగున్నాయి బాగున్నాయి. ఇంకా సక్సెస్
ఇవాళ
పెళ్లి కొడుకు
కావాలి మీరు మళ్ళా మళ్ళా
Okay, thank you,
పెళ్లి కొడుకు
హీరో పోతాండంట,
thank you అండి.
మంచిగా కావాలి.
పెళ్లి కొడుకు పోతాడు.
పెళ్లి కొడుకు పోతాడంట.
పెళ్ళి కూడా బిజీ ఉన్నారా? చాలా బాగుంది తేజ.
మంచిగా రెడీ అయింది. డ్రెస్ అయితే మస్తున్నది రెడీ, డ్రెస్ అయితే మంచిగా ఉన్నది.
ఆంటీ కూడా మస్తు రెడీ అయింది.
అవును, ఇలా మొత్తం ఘోరంగా రెడీ అయినారు అసలు మమ్మీ వాళ్ళు ఫుల్ హైలైట్ రెడీ అయింది. చూపిస్తా.
బాగుంది.
ఈరోజు అయితే ఒక సిస్టర్ కాల్ కూడా చేసింది హైదరాబాద్ నుంచి అంటే, అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. రమాదేవి పేరు వచ్చేసి. అసలు ఒక పావు గంట 20 నిమిషాలు మాట్లాడి నెంబర్ దొరకబట్టుకున్నా. అసలు నెంబర్ ఎట్లా దొరకబెట్టుకున్నదంటే అది ఎవరికి చెప్పినా షాక్ అవుతారు తెలుసా, అంత అసలు.
ఆహా, ఈరోజు నిన్న మనం ఆంటీ వాళ్ళ మ్యారేజ్ డే వీడియో తీసినాం కదా, శ్రీదేవి మ్యాచింగ్ సెంటర్ అని ఆమెను కామెంట్ చేసింది, సూపర్ సిస్ అని చేసింది. మళ్ళీ ఏమంటే సిస్ నన్ను కూడా పిలవచ్చు కదా వీడియో తీసేటప్పుడు అని కామెంట్ చేసింది.
అవునా, నెంబర్ మాత్రం భలే దొరకబట్టుకున్నది. చెప్పాలన్నది కానీ చెప్తే ఎట్లా మళ్ళీ అందరు అదే ట్రిక్ ప్లే చేస్తారు కదా అట్లా. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా వీళ్ళైతే మా ఫ్రెండ్స్.
నైస్ మొత్తానికి అయితే కదా.
ఇప్పుడు అందరినీ చూపిస్తా ఒక్కొక్కరిని ఎవరెవరు వచ్చిండ్రు ఫంక్షన్ కనేసి. మౌనిక రావు,
మీరు ఫ్రెండా?
మా మామ వంట రూమ్లోకి వెళ్ళి ఇప్పుడే మెల్లగా ఇది చూపెట్టాలి ఫ్రెండ్స్ ఒకసారి మెల్లగా సైలెంట్.
ఈమె ఫ్రెండే, ఈమె ఫ్రెండే, అందరు ఫ్రెండే.
హాయ్ ఫ్రెండ్స్, ఇలా మా అమ్మమ్మ వాళ్ళది 14th anniversary.
కొంచెం వెనకాలకి వెళ్ళారా మంచిగా.
మా అమ్మమ్మ తాతది
మా అమ్మమ్మ
అమ్మమ్మ
పెళ్లి రోజు,
తాతది,
వాళ్ళది
పెళ్లి రోజు
అమ్మమ్మ తాతది పెళ్లి రోజు అని చెప్పాలి.
రోజు
అమ్మమ్మ తాతది పెళ్లి రోజు, 40వ పెళ్లి రోజు.
40.
శుభాకాంక్షలు.
40 పెళ్ళి
అదే 30 అనుకున్నా కానీ 40.
లేదు లేదు 40.
40 years.
ఈరోజు అయితే గ్రాండ్ సెలబ్రేషన్ చేస్తున్నాం.
పిల్లలు అయితే మంచిగా ఎవరు ముచ్చట్లలో వాళ్ళు ఉన్నారు. మా డాడీ కూడా దోతి కట్టలే కానీ అల్లుడు కట్టలే కానీ మామ కట్టలే కానీ అల్లుడు కట్టిండు పంచ. అగో చిన్నమ్మ రాండి. మా చిన్నమ్మ అయితే పొద్దుటనే వచ్చింది, వీడియోలో మాత్రం బందీ అవుతుంది. టైం 8కి వచ్చింది.
టైం ఎక్కువ కాలేదురా.
పెద్ద మామయ్య డ్రెస్ మాత్రం మా హీరో రిషి బాబు నైస్ బంగారం డాన్స్ అయితే వేస్తుందంట.
పిల్లలందరూ పైనకి పైనకి పైనకి. కొన్ని బాగా ఉంటాయి.
ఏమై పొద్దు ఓడగొట్టింది లక్ష్మి.
మా
అగ చూసినావా సెందేడి ఇప్పుడు సాయిగాడేడి.
చిన్న మమ్మీ ఎట్లా రెడీ అయింది? చీర మంచిగా ఉందా?
ఆహా ఏంటిది
నేనే తీసుకున్నా.
లైట్లు లేక ఇంతసేపు కొంచెం లేట్ అయింది.
ఏమన్నా మాట్లాడే గుసగుస పెడతాను అది.
ఇక
కాదు, మైక్ పెడితే వాళ్ళిద్దరు గుసగుస ముచ్చట్లు పెట్టుకుంటారు. అది అక్కడ మైకే ఉన్నది ఆల్రెడీ, వాళ్ళు అది చూస్తలేరు. సీక్రెట్ ముచ్చట్లు పెట్టుకుంటారు.
నానిగా కన్నయ్య వీనికి నా కృష్ణ వేషం కడితే బాగుంటది.
ఇంతసేపు పెట్టలే. వాతావరణం అయితే మంచి ఎంత కూల్గా ఉన్నది చిన్నమ్మ
ఆ ఫోన్ వస్తుంది ఎవరిది?
పాట పాడు అమ్మమ్మ, పాట పాడు.
కదా, మంచిగా చల్ల ఏసీ పెట్టినట్టు.
అమ్మ నాకు రాదు. శ్రీ సూర్యనారాయణ మేలుకో మేలుకో మా చిట్టం చిలకమ్మ బులపాటమ్మ చూసిపో.
బాయ్ బాయ్. చూస్తాండు బాగా, పోతాడు కావచ్చు.
ఇంకా
ఆహా మళ్ళీ చూడు మాట్లాడతాడు కావచ్చు రిషి, తాతతో మాట్లాడతాండు.
ఏదో ఏదో ఉన్నది.
ముచ్చట పెడతాండు.
బాయ్.
అగో ఏదో ఊపెడతాడు. అగో
తేజ
తేజ మరి లేట్ అయితే కూర్చోబెట్టు మమ్మీని డాడీ.
తీసుకొస్తాం, కిందికి పోయి దండలు తీసుకొని వస్తాం. వాతావరణం చూడండి ఫ్రెండ్స్, అంత చల్ల చల్లగా కూల్ కూల్గా ఉంది.
ఈ లైట్లు లేట్ అయినాయి, లేకుంటే ఎప్పుడు.
అప్పుడైతే ఫుల్ వర్షం.
మామయ్య.
డాడీ ఇక్కడ గచ్చ స్ట్రేట్గా ఉంటావు కదా, ఇట్లా చెయ్యి చూడు, గిట్టు ముందర నుంచి రా, నువ్వు ముందరికి రా.
మాలతీ మల్లికాదిని కుసుమాని చ ఏకనాదం ప్రయచ్ఛామి మాలాంతం ప్రతిగృహ్యతాం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రచాగ్నిచ్చ రాష్ట్రం ధారయతాం. ధ్రువం ధ్రువం. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః మరుత ఏనా వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆగ్నేయ యశస్విన్ యశసే మమర్పయేంద్రావతి ముపచితిమిహావహ అయం మూర్ధ పరమేష్టి సువర్చస్సమానన ముత్తమ శ్లోకోऽస్తు. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ఆయుష్వేంద్రియే ప్రతిష్టతి. జన్మ సావిత్రి సుఖీ భవ. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
పౌత్రాభివృద్ధి.
పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు. వంశాభివృద్ధిరస్తు.
నువ్వు మాట్లాడు ఒకసేపు, నేను తీస్తారు ఒక వీడియో. ఇంకెప్పుడు అక్కడనే మాట్లాడతా, అయిన తర్వాత మాట్లాడతా.
లాస్ట్ స్పీచ్ బాబాయ్.
స్పీచ్ ఇస్తాడు, లాస్ట్ స్పీచ్. అక్క బావ గురించి, అక్క గురించి, అంతేనా?
నువ్వు మాట్లాడు మాట్లాడు అన్నప్పుడు మాట్లాడతాడు బాబాయ్.
అందుకే అపరాధికి ఇద్దరినే ఉంచినాం. ఇంకా చేయి పట్టుకున్నాడు ఉంటే మంచిగా. అంకుల్ చెయ్యి.
అమ్మమ్మ ఇత్తలేదు, ఇట్టనే గట్టే పట్టుకున్నది.
ఇప్పుడు వెళ్ళి కదా, ఇప్పుడు నేను చూస్తా ఆగు, చూసిన తర్వాత నువ్వు నవ్వుతలేవు మంచి.
ఏమన్నావు?
మోటార్ అయితే ఇక్కడనే ఉన్నది, నిండిపోతుంది. డాడీ ఎప్పుడు మోటార్
ఏసీ వేసిందా, బంద్ చేసిందా? నేను బంద్ చేసి వచ్చిన అన్ని. ఏసీ వేసి వచ్చిందా, బంద్ చేసి.
డాడీకి అన్న అవే ఆలోచనలు ఉంటాయి. నైస్, నువ్వు ఉండవురా ఇలా మంచిగా పడుతుందా? ఇలా పక్కకుండా అటు ఇటు అటు ముగ్గురు ఇటు ముగ్గురు.
అందరిని చూపించినా సరిపోతుంది. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కూర్చొని ఉన్నాను, ఏం కాదు, చూస్తున్నట్టు ఇక వేడుక చూస్తున్నట్టు ఉంటది.
అంటే కూర్చోబెడదామా నిల్చోబెడదామా? బావా దీవించి అన్నప్పుడే అలా చూపెట్టాలన్నట్టు. నైస్, నువ్వు వెనుకకుండ్రా. వధువేమో అలవేలు వరుడట శ్రీవారు మనువాడి కలిసారు ఒకరికొకరు.
మనువాడి అని వస్తుంది చూడు, దండలు ఇద్దాం వీళ్ళకి, అందరు కలిసి వాడు మొత్తం.
అప్పటి నుంచి మేమా?
మమ్మీ మేము ఇచ్చిన వెంటనే ఫస్ట్ డాడీ నీ మెల్లెత్తాడు డాడీ, తర్వాత నువ్వు మమ్మీ డాడీ మెల్లే, మళ్ళా గదే ఇద్దరు. అట్లా ఆలోచించాడు. బావా నువ్వు స్టార్ట్ చేసుకొని ఉంచుకో.
అందరం వాడుడేనా?
అందరం పాడండి.
3, 2, 1 స్టార్ట్.
అసలు సౌండ్ వస్తలే.
అత్తంది అత్తంది.
గిట్టు పెట్టు నైసి, తాత వెనకాల పెట్టు, సప్పుడే ఆడబెట్టు.
ఆమె వంగి పెట్టేది.
వెనక పాటు.
స్టార్ట్ అన్నయ్య.
వధువేమో అలవేలు వరుడట శ్రీవారు మనువాడి కలిసారు చెలికి కలిమి ఒకరికొకరు ఈ జంటను దీవించగ దేవతలందరూ పలికెను శతమానం భవతి.
ఇటు కొంచెం ముందు నుంచి
సగం అటు
ఏ అత్తది మంచి అందరు నవ్వుకుంటా వేయండి, ఫుల్ నవ్వుకుంటా అక్షంతలు వేసేటప్పుడు. ఏ లేదు ఇట్లా మెల్లగా తీసుకుంటా వస్తా, కొంచెం ఇటు నుంచి పెట్టు నైస్.
ఇక్కడ నన్ను ఇక గదే నైస్ ఉన్నా మేమిద్దరం నైస్ జరుగునా.
ఇప్పుడు
ఇట్లా పట్టుకోండి.
భుజం మీద
గిట్ల నువ్వు వెనకకెళ్ళి ఇట్లా పట్టుకుంటే ఆ చెయ్యగ.
నేను రెడీ అంటే అప్పుడు వేయండి.
అత్తమ్మ చెయ్యి తీయ, నీది గిది వెనకకే పెట్టుకో.
మా అమ్మ నాన్న మ్యారేజ్ డే సెలబ్రేషన్స్ పైన చేసామండి. వాతావరణం అయితే ఇవాళ ఎంత కూల్గా ఉందో. మధ్యాహ్నం అయితే ఫుల్ వర్షం పడ్డది, టెన్షన్ ఉండే. ఇప్పుడు మాత్రం మంచిగా కూల్ కూల్గా అందరు మంచిగా ప్రోగ్రామ్స్ ఎంతసేపు అయినా మంచిగా 12 అయినా మంచిగా ఒకటైనా మంచిగా. తర్వాత ఇక్కడ మంచిగా కింద చేపలు వేసుకొని కబుర్లు చెప్పుకుంటూ ఇక్కడే కాలక్షేపం చేద్దామని అనుకుంటాను.
నువ్వు పట్టుకోరా
ఇక్కడ
అది వచ్చిందా?
మర్చిపోలే కదా,
రాలే.
తగ్గు ఫుల్ తగ్గు. ఓకే ఫ్రెండ్స్, అందరు మా చుట్టాలు బంధువులు అయితే చూస్తున్నారు కదా, చూపెట్టినాం అందరిని ఒకసారి. ఎవరు? మామయ్య, చిన్న మామయ్య, పెద్ద మామయ్య, తర్వాత పెద్ద మామయ్య వాళ్ళ కూతురు అల్లుడు, నన్ను ఈడబడుతుంది. పెద్ద మామయ్య వాళ్ళ కూతురు అల్లుడు, నెక్స్ట్ వచ్చేసి పెద్ద అత్తమ్మ వెనకాల ఉన్నది, తర్వాత పెద్ద మామయ్య వాళ్ళ కోడలు, తర్వాత చిన్న అత్తమ్మ, వెనకాల చిన్నమ్మ, తర్వాత డాడీ వాళ్ళ చెల్లి మేనత్త, తర్వాత మేనత్తనే, తర్వాత మామయ్య, మా వదిన వాళ్ళ అమ్మ నాన్న, చిన్నమ్మ బాబాయ్. చూస్తున్నారు కదా అందరు. ఇలా వెనకాల ఉన్న వాళ్ళు అంకుల్ ఆంటీ, కటిక్ అంకుల్ మాత్రం అక్కడ తీసుకుంటాం. అవునా? ఆహా. మరి వెనకక్క పెద్ద మామయ్య వాళ్ళ కూతురు అల్లుడు, చిన్న మామయ్య, పెద్ద మామయ్య హాయ్. అగో అత్తమ్మ అత్తమ్మ పక్క కూర్చుంటాడు మంచిగా. చిన్న మామయ్య అత్తమ్మ హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నారండి.
ప్రసన్నది
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హాయ్. మరి మామయ్య అయితే మస్తు డాన్స్ చేస్తాడు. ఇప్పుడైతే ఒక డాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి.
నెక్స్ట్
మామయ్య తిన్నాడు, తినెక్కేసరికి. హ్యాపీ మ్యారేజ్ డే అనుడా. Happy anniversary mummy daddy. ఇలాంటి పెళ్లి రోజు వేడుకలు ఎన్నో మరెన్నో ఎన్నెన్నో చేసుకోవాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Lights on.
కేక్ మీద పడతాడు. ఇప్పుడు మంచిగా కొట్టినట్టు దగ్గర కంటే రా, కేక్ తీసిండు రమేష్.
అది తీసే అన్న కింద
ఫొటోస్ తీపో. నాన్న సెల్ల, నాన్న సెల్లది. మౌనిక అంటే, మౌనిక అంటే ఏంటిదంటారా?
ఏం లేదు.
నైస్ పో, అమ్మమ్మ దగ్గర ఉండవు. మంచిగా
అత్త ఎప్పుడు
డాడీ నవ్విపియే.
నువ్వు నవ్వుతే తాత నవ్వుతా.
మాట్లాడు, ఆశీర్వదించు.
జన్మ సావిత్రి భవ సుఖీ భవ దీర్ఘాయుష్మాన్ భవ. ఇవైతే అద్దనరా అని తెచ్చినవా? వేద్దామని వీల్లేదు ఇక.
మమ్మీ ఆశీర్వదించు.
దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, జన్మ సావిత్రి భవ.
ఇదేనా?
ఏంటి తెప్పించిన సమస్యలు?
ఒకసారి రావు అనే.
మౌనిక నిన్నే పిలుస్తాంది.
నిన్నే ఎర్ర ఎర్ర.
వదిన మమ్మీ ఫ్లవర్స్ ఊడినట్టున్నాయి, పెట్టకపోయినా.
దీర్ఘాయుష్మాన్ భవ, జన్మ సావిత్రి భవ.
అందాల రాముడు మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు అనుకుంటున్నా. ఇంకా డాన్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
సీనన్న పెడతాడు కావచ్చు.
అసలు దీంట్లో డాన్స్ ప్రోగ్రామ్స్ తీయడానికి లేదు, అడ్డం వీడియో కదా, లాంగ్ వీడియో కాబట్టి.
సీనన్న నువ్వైతే ఓ గడిచి కూర్చో, తిన్నాక కింద చెల్ల పెడతాంది.
అసలు షార్ట్స్ అయితే చాలా తీసినామండి, చాలా బాగా చేశారు. మా ఆయన నా పిల్లలు అయితే మంచిగా చేసిండ్రు. షార్ట్స్ అప్లోడ్ చేస్తాం కదా, కామెంట్ మాత్రం చేయాలి. మా మామయ్య
అచ్చుడే బంగారం, మనోళ్ళు అన్నప్పుడు రావాలి, అది అంతే
మరి రావాలి.
మామయ్య యూట్యూబ్లో పడతాడు.
రావాలి. మన వస్తేనే కదా మన అనేది మరి.
హ్యాపీ వెడ్డింగ్ మళ్ళీ ఒకసారి. ఎప్పుడు ఇట్లానే 100 సంవత్సరాలు మంచిగా
ఎప్పటికి మీరు ఇట్లనే రావాలని నేను ఇట్లా
అన్నయ్య ఓ ఒక నిమిషం ఆగు నాని, సాంగ్స్ మళ్ళీ యూట్యూబ్లో ఇప్పుడు పాటలు పెడితే యూట్యూబ్ వీడియో కదా ఇది, అడ్డం వీడియో. ఏం కదండి, ఉండని పోనీ వాళ్ళు.
మనది మనమే ఉంటుంది అన్న.
ఏ గట్ల ఉంటుంది ఇది యూట్యూబ్. రేణుకక్క వీడియో తీస్తాను.
అతి
మా మేనమామ వాళ్ళ కూతురు
అటు ఉన్నారు, ఇక్కడనే ఉన్నారా?
కలవతి ఇటు పెట్టు.
ఆశీర్వాదం తీసుకోలే.
ఇక నువ్వే పట్టుకో, మేము
దీర్ఘ సుమంగళి.
అడ్డం లేవు, ఒకసారి అడ్డం పెడతాను, కట్నం పెడతాను. ఒకసారి అడ్డరు.
మామయ్య అత్తమ్మ కలిసి పెడతారంట.
నువ్వు రా, పెట్టు. పెట్టు, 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 పెట్టు.
ఏ అవసరమా?
ఇది ఎందుకు అవసరం?
బట్టలు అంటే సరే మరి అని.
మా తాత వచ్చిండు, ఆడికే మా మమ్మీకి ఫుల్ సంబరం.
ఇట్లా కూర్చొని దండం పెడతాను, నువ్వు కూర్చోవన్నయ్య.
చేతనైతే లేదు అయినా ఓపిక. చూస్తున్నారా ఫ్రెండ్స్, మా మమ్మీ శారీ అయితే నాకు బాగా నచ్చింది, ఎందుకంటే నేనే తీసుకున్నా కాబట్టి.
తేజ.
డాడీకి డ్రెస్, మమ్మీకి చీర. ఎన్నో రోజుల నుంచి అంటే సేమ్ ఇట్లా మ్యాచింగ్ తీసుకోవాలని. చూసినావా? అట్లా పెద్ద మనుషుల ఆశీర్వాదం తీసుకోవాలి. చూస్తానవా? చూస్తానవా బాబా? మంచిది ఆశీర్వాదం ఎంతమంది తీసుకునేది.
కళావతి. దీర్ఘాయుష్మాన్ భవ, జన్మ సావిత్రి భవ, సుమంగళి భవ. ఇక అందరు ఎందుకే ఇలా నడవనిగా పని, టైం వేస్ట్ అవుతుంది.
ఆశీర్వాదం తీసుకుంటారా? నేను తీసుకుని
గిరియక్క ఫోటో.
భుజమే చెయ్యాలి ప్రతి ఫోటోలో వేస్తాను. మమ్మీ భుజమే.
అందరి మీద
సంతోషంగా ఉంటే చాలు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. ఏ మస్తు వచ్చింది గిరి అక్క.
మమ్మీ పక్క ఫోటో
ఉండదు.
కూర్చో. మళ్ళీ 100 రోజులు ఆడిస్తా గిరి అక్కడ.
100 రోజులు.
అదే ఓకే, మంచిగా వచ్చింది,
100 days 2000 centers.
సరే,
మంచిగా వచ్చింది, మస్తు వచ్చింది.
ఓకే, ఆగు, ఆగు, ఆగు.
కలక గట్టిగా ఆశీర్వదించు, ఆడబిడ్డ మంచిగా ఆశీర్వదించాలి.
ఆమె కెరికే, ఎందుకంటే అలా బిడ్డ కన్నా కాబట్టి అంచెలు అంచెలు ఎదగాలని ఉంటది.
తప్పది.
అంచెలు అంచెలు ఎదగాలని ఆశీర్వదిస్తుందట.
అంచెలు అంచెలు ఎదగాలి.
పెద్ద గోల్ ఫ్లాగ్.
పెద్ద గోల్డ్ ఫ్లాగ్. అవును, నేను బట్టలు కొన్నా కానీ సిగరెట్ ప్యాకెట్ తీసుకురాలేదురా ఇంత ఫంక్షన్ కు.
నువ్వు యూట్యూబ్లోనే పెట్టినావు, ఇంకేందిగా.
వైష్ణవులు అన్ని ఏరుకుని దాదా.
గిరియా కింద ఎవరున్నారే?
ప్రసన్న ఉంది, అపర్ణ ఉంది, ఇద్దరు ఉన్నారు.
ఉన్నదా?
కోడలు ఇద్దరు ఇద్దరు.
గదే మరి.
ఇంకేం కట్టిస్తాను ఫోటో శివగా.
కాదే సీనన్న దిగిండు అయితే.
లేదు బాబు, అందరు ముచ్చట్లు మంచిగా పెడతారు.
ఇలా ఇలా విఐపి శివగాడు అది చీఫ్ చేస్తాడు.
దా శ్రేయన్స్, పట్టుకో పట్టుకో పట్టుకో.
యూట్యూబ్లో వస్తావు నువ్వు రేపు.
Very good,
యూట్యూబ్లో వస్తావట, యూట్యూబ్లో.
ఆడిది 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 ఆడిది.
very good.
ఏ తీస్తానా, మస్తు వస్తాను. ఏ శ్రేయాంష్ ఇటు చూడు,
ఓకే.
మీరందరు రేపు యూట్యూబ్లో వస్తారు.
యూట్యూబ్లో.
తినుకోలే లక్ష్మి.
శివుని అనుకుంటాను.
కళ్యాణ ప్రాప్తి.
సరే, తినని వాళ్ళకు పెట్టుల్లి, అన్నం తినని వాళ్ళకి అది ఇయ్యిల్లి. ఏంటిది?
శివుగాన్ని అంటాడు.
ఓకేనా?
శివుగాన్ని అని రామని అంటాడు, నేను కాదు.
కూర్చోండి.
గాయాన్ని ఎందుకు అని సంబరం, మీరు అచ్చుడే సంతోషం తెలుసా?
ఇప్పుడు ఇంత రాత్రి
అది ఏం లేదు నాన్న, చిన్నది అంతే.
కూర్చోండి.
అయిపోయింది, మీరు కూర్చోండి.
అసలు మనమే
మేమైతే ఎటు చూసినట్లేదు.
ఏం కాదు, ఇది మనది.
నరేష్ మీద భారం, నరేష్ మీద భారం అన్ని నరేష్ చూసుకోవాలి ఇక.
చేసుకున్న వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి. మనం ఫస్ట్ బట్టలు పెట్టినాం కదా, ఇప్పుడు అందట్లే.
మీరు అచ్చుడే సంతోషం తెలుసా?
ఓయ్ శ్రేయాంష్, శ్రేయాంష్.
తేజ, మేమంతా యూట్యూబ్ లా.
తేజ, ముగ్గురు వచ్చేటట్టు చూడు.
ఏ నరేష్ బాగా హైట్ ఉన్నాడు కాబట్టి పడతలేడు.
మేమిద్దరం ఐదుగురు
వీళ్ళేమో వంగు కొంచెం. ఇప్పుడు వచ్చింది.
ఓకేనా?
ఓకే, మస్తు వచ్చింది. ఓకే, అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్ స్కూల్లో చేస్తారు కదా టీచర్గా, టీచర్స్.
అంటే ఇది ఎక్కువనే కానీ ఒకటే దగ్గర ఎక్కువ.
అవును, అలా కొంచెం వయసు ఎక్కువ ఉంటుంది అని చెప్తున్నాడు.
ఇవన్నీ వీళ్ళే తీసుకొచ్చేళ్ళు.
కూడా ఆశీర్వదించండి.
అమ్మవారు ఎప్పటికీ ఆశీస్సులు ఉంటాయి. అక్షంతలు నరేష్ గడ అక్షంతలు తీసుకురా. ఇగో మనం మంచిగా ఉంటే అందరం మంచిగానే ఉండాలి. ఆ అమ్మవారి ఆశీస్సులు, అమ్మవారి కృప అందరికి ఉండాలి.
కొడుకులు కాదు.
కంపల్సరీ.
కొడుకు, నెక్స్ట్ కొడుకు రావాలి.
వస్తాడు ఈసారి కొడుకు, వారసుడు వచ్చే.
వారసుడు వచ్చే అన్నయ్య. మొత్తానికి హ్యాపీగా సందడి సందడిగా ఇట్లా మస్తు ఎంజాయ్ చేస్తున్నాం.
నరేష్. కదా.
సెలబ్రేషన్స్ అయితే మంచిగా చేసుకున్నాం, మ్యారేజ్ డే సెలబ్రేషన్స్. నైసిగాడు అవనికంటే మొత్తం గోదావరి గట్టు మీద
ఇవే నచ్చుతలేవు నాకు. దీర్ఘ సుమంగళి భవ, జన్మ సావిత్రి భవ. నువ్వు అనుకున్న కోరికలు అన్ని నెరవేరాలి. మా చిన్న బిడ్డ.
రమేష్
ఫోటో వచ్చింది.
ఏమో తీసుకో.
గీడ అడ్డంలోనే ఉంటుంది.
దివ్య తీరలేదానే తేజ?
మా చెల్లెనే, చిన్న చెల్లె. అందరు చూస్తారు, అందరు అడుగుతారు మా చెల్లె మా ఫ్రెండ్ ఆ చెల్లె అని. మా చెల్లె మా చెల్లెనే ఫ్రెండ్స్.
ఇదే బక్కగా ఇంత ఎత్తున్నది.
రమేష్ తీసుకో.
ఎగ్జామ్స్ మంచిగా రాసినావు, మంచి మార్కులు రావాలని ఆశీర్వాదం తీసుకో.
చక్కగా ఫస్ట్ క్లాస్ లో పాస్ అయ్యి
100 100 ఏమన్నా ఒక్కటి రెండు ఎక్కువ కల్పించిన మంచిది.
పాటలు.
అప్సరా పెన్సిల్ ఉంటే 100కు 100 వస్తాయట వాడు చూడు.
100 100 మంచిగా చదువుకొని మంచిగా పేరు తెచ్చుకొని అన్నిట్లో హుషారు ఇది.
నైస్గా అమ్మో మాట్లాడవరా నైస్గా. పెళ్లి రోజు శుభాకాంక్షలు అని చెప్పావా తాతకు?
పెళ్లి రోజు శుభాకాంక్షలు తాత.
శుభాకాంక్షలు జరగని మరి మీరిద్దరు రారు.
అత్త.
మా ముద్దుల మనవరాలు ఆట పాటలల్లా హుషారు.
చేతి అక్కడ
డాన్స్ నాకే చెప్తానంటాంది.
నైస్ వినబడ్డది. చదువు రమేష్ గారికి అయితే ఏం పని లేదు.
ఆట పాటలు డాన్స్ అన్ని ఇష్టం.
ఇంకా రేపు డాన్స్ అయిపోతా.
ఈ ముద్దుల మనవరాలు చేయబట్టే ఇంత చేసుకుంటా.